కొత్తగా ఆధార్ అప్లై చేయడానికో, బయోమెట్రిక్ అప్డేట్కో, పేరు అడ్రస్లో మార్పులకో ఆధార్ సెంటర్లకు వెళ్తుంటాం. కొన్ని ఆధార్ సెంటర్లు అయితే అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేస్తుంటాయి. దీన్ని కంట్రోల్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆధార్ నమోదు విషయంలో కొత్త మార్పులు తీసుకొచ్చింది. ప్రతి కేంద్రంలోనూ రుసుముల ఛార్జీలను ప్రజలకు తప్పనిసరిగా కనిపించేలా ఉంచాలని ఆదేశాలు జారీ చేసింది. అలాగే అక్టోబర్ 1 నుండి ఛార్జీల విషయంలో కొత్త రూల్స్ తీసుకొచ్చింది. కొత్తగా ఆధార్ నమోదు చేసుకోవాలనుకుంటే ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు, ఉచితంగా నమోదు చేసుకోవచ్చు. 5 నుంచి 7 ఏళ్లు, 15 నుంచి 17 ఏళ్ల వయసున్న వారికి బయోమెట్రిక్ అప్డేట్ ఫ్రీగా ఉంటుంది. Name, address, date of birth, gender, phone number, email ID మార్చుకోవడానికి 75 రూపాయలు వసూలు చేస్తారు. డాక్యుమెంట్ అప్డేట్కి 75 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. 17 ఏళ్లు పైబడిన వారైతే బయోమెట్రిక్ అప్డేషన్కి 125 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇంటికి వచ్చి ఆధార్ నమోదు చేయించుకోవాలనుకుంటే 700 రూపాయలు, ఇంట్లో మరో వ్యక్తికి అయితే అదనంగా 100 రూపాయల నుండి 350 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవాలనుకుంటే 40 రూపాయలు చెల్లించాలి. ఒకవేళ పైన చెప్పిన విధంగా కాకుండా అదనంగా ఎవరైనా ఛార్జీలు వసూలు చేస్తే 1947 నెంబర్కు ఫిర్యాదు చేసుకోవచ్చు, లేదా help@uidai.gov.inకు మెయిల్ ద్వారా కంప్లైంట్ చేసుకోవచ్చు.